నమస్తే, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. కిడ్నీ సమస్యల గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. అయితే కిడ్నీ సమస్యలలో రకరకాల ఇష్యూస్ ఉంటాయి. సో అందులో ముఖ్యంగా అక్యూట్ కిడ్నీ డిసీజ్ కానీ లేదంటే క్రానికల్ డి కిడ్నీ డిసీజ్ అనేవి మేజర్ అనమాట. So what is acute kidney disease and what is chronic kidney disease, వీటి మధ్య తేడా, ఒకవేళ ఈ రెండు ఇష్యూస్ వల్ల ఎలాంటి ట్రీట్మెంట్ జరుగుతుంది, ఎలాంటి ప్రభావం ఉంటుంది శరీరానికి కిడ్నీకి కనుక ఇవి కనుక వచ్చినట్లయితే. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఈరోజు మనకి షేర్ చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ నెఫ్రాలజిస్ట్ డాక్టర్ సత్యనారాయణ గారు, అపోలో హాస్పిటల్. డాక్టర్ని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే.
సో డాక్టర్ చెప్పండి సార్, అక్యూట్ కిడ్నీ డిసీజ్ అని అంటే తీవ్రమైన కిడ్నీ నొప్పి అని కిడ్నీ సమస్య అని అంటారు.
అంటే అలా ఉండదు. ఇప్పుడు మనం కిడ్నీ జబ్బును రెండు రకాలుగా చూస్తూ ఉంటాం. ఒకటేమో అక్యూట్ కిడ్నీ ఇంజురీ ఏకేఐ అంటాము. ఇంకోటి C K D, chronic kidney disease. Acute kidney injury అంటే ఇంతకుముందు నార్మల్గా ఉన్న కిడ్నీస్, అంటే మనం ఆల్రెడీ రెగ్యులర్గా చెక్ చేయించుకోవడము, లేకపోతే young people with normal kidneys అంటే మనకు ఆల్రెడీ తెలుసు కిడ్నీస్ బాగున్నాయి ఈ వ్యక్తిలో అన్న వ్యక్తిలో ఏదైనా కారణం చేత, అది ఇన్ఫెక్షన్ కానివ్వండి, లేకపోతే సివియర్ డీహైడ్రేషన్, వామిటింగ్స్ అవ్వడము, లూజ్ మోషన్స్ అయ్యి డీహైడ్రేట్ అవ్వడం కానీ, లేకపోతే అన్నెసరీ ఎక్కువ పెయిన్ కిల్లర్స్ తీసుకోవడము, వేరే రకాల ఇన్ఫెక్షన్స్ రావడము, చెట్ల మందులు నాట్లు నాటు మందులు వాడడము, అండ్ కొన్ని జబ్బులు కొన్ని రకాల జబ్బులు రావడం వల్ల కిడ్నీ పనితీరు ఎఫెక్ట్ అవుతుందన్నమాట. ఇది ఒక రకంగా మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే టెంపరరీ కిడ్నీ ఫెయిల్యూర్ అని చెప్పొచ్చు. అంటే ఇలాంటి వాళ్ళలో రికవర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. కిడ్నీ రికవర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే కిడ్నీ పనితీరు తగ్గినప్పుడు మనం ఒక స్టేజ్ తర్వాత డయాలసిస్ అడ్వైస్ చేస్తూ ఉంటాం అనమాట. ఈ డయాలసిస్ అనేది మనం అక్యూట్ కిడ్నీ ఇంజురీ ఏకేలో చేస్తాము, సీకేడీ క్రానిక్ కిడ్నీ డిసీజ్ రెండు రకాల్లో చేసే పద్ధతి ఒకటే. డయాలసిస్ అంటే కిడ్నీ చేసే పనిని మనం బయట నుంచి చేస్తాం, దాన్ని మనం డయాలసిస్ అంటాం అనమాట. సో ఈ ఏకేఐ జబ్బు ఉన్న వాళ్ళు అంటే టెంపరీగా కిడ్నీ డౌన్ అయిన వాళ్ళు డయాలసిస్ మీదకి వెళ్తే బయటకు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి.
కానీ డయాలసిస్కి వెళ్తే అది వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు డేంజర్ జోన్లోకి వెళ్ళిన అని ఒక అపోహ ఉంది కదండి.
అదే మామూలుగా ఏమనుకుంటారంటే నేను ఒకసారి డయాలసిస్ మీదకి వెళ్తే లైఫ్ లాంగ్ చేయించుకోవాలి, బయటికి రాము అన్న అపోహ ఉంటుంది. కానీ ఈ డయాలసిస్ ఎందుకు చేస్తున్నాం అనేది మనం చూసుకోవాలి. చాలాసార్లు కిడ్నీ పనితీరు బాగున్నా కూడా వేరే కారణాల కోసం డయాలసిస్ చేస్తాం అనమాట. కొన్ని కొన్ని పాయిజన్స్ రిమూవ్ చేయడానికి డయాలసిస్ చేస్తాము. కొన్ని కొన్ని డ్రగ్ కొంతమంది ట్యాబ్లెట్స్ మింగొస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా డయాలసిస్ చేస్తాము. ఇట్లా టెంపరీగా కిడ్నీ డౌన్ అయిన వాళ్ళకి డయాలసిస్ చేస్తూ ఉంటాము. ఇట్లాంటి వాళ్ళల్లో మనకి కొన్ని కొన్ని వారాల తర్వాత జనరల్లీ మనం మూడు నుంచి నాలుగు వారాలు లేదంటే నాలుగు నుంచి ఆరు వారాల్లో ఒకసారి అండర్లయింగ్ ఫ్యాక్టర్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇన్ఫెక్షన్ వల్ల కిడ్నీ డౌన్ అయిందనుకోండి, ఇన్ఫెక్షన్ తగ్గిపోయిన తర్వాత కిడ్నీ రికవర్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి ఇట్లాంటి వాళ్ళల్లో. కానీ సీకేడీ ఇప్పుడు మన example long term diabetes, long term hypertension ఉన్నవాళ్ళు, స్లోగా అంటే మన రెగ్యులర్ ఫాలోఅప్లో ఉన్నవాళ్ళు స్లోగా creatinine one, one point five, two, two point five, three ఇలా ఇలా పెరుగు ఇలా పెరుగుతున్న వాళ్ళకి రివర్సిబిలిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట.
నార్మల్గా నార్మల్ కిడ్నీ లాగా అవ్వదా వాళ్ళది ఇంకా ఎంత ట్రీట్మెంట్ చేసినా?
ఇలాంటి వాళ్ళలో చాలా కష్టం. ఒకసారి do disease progress అయిన తర్వాత మనకి వెనక్కి రావడం అనేది జరగదు సీకేడీలో. ఏకేఐలో చాలా ఫాస్ట్గా అవుతుంది అనమాట. అంటే ఇవాళ నిన్న బాగుంటారు, నాలుగైదు రోజుల్లో డయాలసిస్కి వెళ్ళిపోతారు. సీకేడీలో అలా కాదు, సీకేడీ చాలా స్లోగా వెళ్తారనమాట. ఇప్పుడు ఫర్ డయాబెటీస్ తీసుకున్నాం అనుకోండి, డయాబెటీస్లో మనకి కిడ్నీ డిసీజ్ ఐడెంటిఫై అయిన తర్వాత డయాలసిస్ మీదకి వెళ్ళడానికి కనీసం one year, two years, three years, కొంతమందికి ఫైవ్ ఇయర్స్, టెన్ ఇయర్స్ కూడా పట్టచ్చు.
ఓకే. అది ఇలా చూస్తే ఈ ఏస్ ఈ ఏకేఐ అక్యూట్ కిడ్నీ ఇంజూరీ ఏదైతే ఉందో ఇదే డేంజర్ కదండి. ఒకవేళ దీన్ని నెగ్లెక్ట్ చేస్తే ప్రాణ ప్రాణ హాని కూడా ఉండొచ్చు కదా.
అంటే జనరల్లీ ఏకేఐ ఉన్న వాళ్ళు సిగ్గా ఉంటారు, బాగా సిగ్గా ఉంటారు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫెక్షన్ వచ్చి కిడ్నీ జబ్బు, కిడ్నీ ఎఫెక్ట్ అయిందంటే, అంటే ఒక ఆర్గన్ ఎఫెక్ట్ అయిందంటే చాలా సివియర్ ఇన్ఫెక్షన్ అని అర్థం. సింపుల్ సింపుల్ మనకు వచ్చే జ్వరాలు, వైరల్ ఫీవర్స్లో ఆర్గన్స్ ఎఫెక్ట్ అవ్వవు, స్పెషల్లీ కిడ్నీ ఎఫెక్ట్ అవ్వదు. కిడ్నీ ఎఫెక్ట్ అయ్యింది, కిడ్నీ డయాలసిస్ వరకు వెళ్ళింది ఏకేఐలో అంటే దాని అర్థం ఏంటంటే చాలా సివియర్ ఇన్ఫెక్షన్, అంటే ప్రాణానికి ప్రమాదకరమైన ఇన్ఫెక్షన్స్, సివియర్ ఇన్ఫెక్షన్ వచ్చి ఐసీయూలో ఉండి ఇలాంటి కండిషన్స్లోనే మనకి ఇంత సివియర్ ఏకేఐ వస్తుందన్నమాట.
తెలుస్తుంది.
కొన్ని సింపుల్ ఏకేస్ ఉంటాయి, అంటే కొన్ని కొన్ని మందులు తీసుకోవడం, మన నొప్పుల మాత్రల వల్ల కొంచెం మైల్డ్ వామిటింగ్స్, లూజ్ మోషన్స్ వల్ల క్రియాటిన్ వన్ ఉండేది ఫోర్ త్రీ అవుతుంది, మళ్ళీ ఏమంటే ఫోర్ ఫైవ్ డేస్లో వెనక్కి వచ్చేస్తుంది. అట్లాంటివి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఐసీయూలో ఉండి వెంటిలేటర్ మీద ఉన్న వాళ్ళు, సివియర్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు డయాలసిస్ మీదకి వెళ్తే కనుక అప్పుడు కండిషన్ సివియర్గా ఉందని అర్థం అనమాట.
ఇప్పుడు క్రానిక్ డిసీజ్ ఏదైతే ఉందో, క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఏదైతే ఉందో ఇది మీరు అన్నట్టు ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ వరకు మెల్లమెల్లగా అప్పటి వరకు తెలియదని అంటారు. ఇన్ కేస్ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత వాళ్ళకి డయాలసిస్ చేసి అన్నీ చేసిన తర్వాత వాళ్ళ నార్మల్ లైఫ్ని లీడ్ చేయడానికి ఛాన్స్ ఉంటుందా వాళ్ళు?
నార్మల్ లైఫ్ అని చెప్పలేం కానీ డయాలసిస్ చేయించుకుంటే కనుక చాలా వరకు సిమ్టమ్స్ తగ్గుతాయి. అలా తగ్గినప్పుడు ఏమంటుందంటే వాళ్ళ రెగ్యులర్ లైఫ్లో ఒక కొంత భాగం వరకు కొంచెం మెయింటైన్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా దగ్గర ఉన్న వాళ్ళు డయాలసిస్ చేయించుకుంటున్న వాళ్ళల్లో సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, పోలీస్ ఆఫీసర్స్ ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, and office goers, government job holders ఉంటారు. వీళ్ళందరూ వస్తారు, డయాలసిస్ చేయించుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. Dialysis is not the end of life.
Okay. So ఇప్పుడు ఈ రెండిట్లో మీకు ఒకవేళ ఏసీఐ అలాగే ఏకేఐ కానీ లేకపోతే క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఈ రెండి రెండు ఉన్న దాంట్లో పేషెంట్స్కి లేదంటే బయట వాళ్ళకి ఏం మీరు సజెషన్ చేస్తారు ఒకవేళ?
A K I అనేది జనరల్లీ జనరల్ పబ్లిక్లో అవేర్నెస్ లేదండి. అది మోస్ట్లీ మీకు అడ్మిట్ అయిన తర్వాత, మీరు హాస్పిటల్ అడ్మిట్ అయిన తర్వాత మీ డాక్టర్ చెప్తే కానీ మీకు అర్థం కాదు.
అవును, తెలియదు.
డాక్టర్స్ ఏకే అనే వర్డ్ వాడకపోవచ్చు చాలా వరకు. వాళ్ళు ఏం చెప్తారంటే టెంపరీగా కిడ్నీ డౌన్ అయిందని చెప్తారనమాట, టెంపరీగా కిడ్నీ సరిగ్గా పనిచేయట్లేదని చెప్తారనమాట. సో ఇట్లాంటి వాళ్ళల్లో అండర్లయింగ్ కాజ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫెక్షన్ వల్ల కిడ్నీ దెబ్బతిన్నది, లేదంటే డీహైడ్రేషన్ వల్ల దెబ్బతిన్నది, ఇట్లా ఉంటే కనుక ఆ అండర్లయింగ్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్ చేసినప్పుడు కిడ్నీ కూడా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సీకేడీలో అలా కాదు, వాళ్ళు లాంగ్ టర్మ్లో మాతో ఫాలోఅప్లో ఉంటారు, స్లోగా ఒక period of five years, seven years, ten years పెరుగుతూ ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళకి మనం పెద్దగా చేయగలిగింది ఏం లేదు. ఓన్లీ కొన్ని మందుల వల్ల ఈ డిసీజ్ ప్రోగ్రెస్ అయ్యేదాన్ని మనం స్లో చేయొచ్చు అంతే.
ఓకే. కానీ మీరు అన్నట్టు ఈ సీకేడీలో వాళ్ళకి తెలియదు, మెల్లగా తెలుస్తుంది.
అంటే రెగ్యులర్గా ఫాలోఅప్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది, రెగ్యులర్ ఫాలోఅప్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెలుస్తుంది.
మ్మ్. మ్మ్.
కొంతమందికి సడన్గా ఒకేసారి టెన్ క్రియాటిన్, ట్వెల్వ్ క్రియాటిన్ ఇట్లాంటి వాళ్ళకి తెలియకపోవచ్చు.
ఓకే. రెగ్యులర్గా ఫాలోఅప్ ఉన్న వాళ్ళు మీకు స్టార్టింగ్లోనే మీ దగ్గరకు వచ్చారనుకోండి, కంట్రోల్ చేయొచ్చా?
ఆపలేము డిసీజ్ ప్రోగ్రెషన్ని, బట్ ఇప్పుడు చాలా మందులు వచ్చాయి.
మ్మ్.
ఆ డిసీజ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మందులు ఇవ్వలేదనుకోండి, రెండేళ్లలో మూడేళ్ళు డయాలసిస్ మీదకి వెళ్తారనుకోండి, మందులు ఇచ్చి దాన్ని మనం five years seven years ten years చేయొచ్చు.
మ్మ్. Okay, that's
అంటే డిసీజ్ ప్రోగ్రెషన్ని స్లో చేయొచ్చు.
okay, got it sir. So ఇది అంటే రెండింటికి మధ్య తేడా. మీకు ఇన్ కేస్ అంటే కిడ్నీకి సంబంధించి ఎనీ సిమ్టమ్స్ కనిపించినా కానీ ఒక్కసారి కనుక డాక్టర్ని కన్సల్ట్ అవుతే అది తీవ్రమైనటువంటిదా లేకపోతే లేకపోతే లైటా పర్వాలేదా మెడిసిన్తో సెట్ అవుతుందా అనేది కూడా తెలిసిపోతుంది. సో ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఏమైనా డౌట్స్ అడగండి, డాక్టర్ గారితో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw T V app. Media legend Ravi Prakash is back.